గోవిందాది నామోచ్చారణ కొల్లదు దొరకెను మనకిప్పుడు. ఆవల నీవల నొరగృమ్మలుగా ఆడుదమీతని పాడుదము. గోవిందాది నామోచ్చారణ కొల్లదు దొరకెను మనకిప్పుడు. ఆవల నీవల నొరగృమ్మలుగా ఆడు.
భారతీదేవి గారు మరి ప్రఖ్యాత వైద్యుల్ని ఆహ్వానించి తోచిన రీతిలో సత్కరించుకునే ఒక సత్కార్యాన్ని నిర్వహిస్తున్నారు. డాక్టర్ బిసి రాయ్ గారి జయంతి వేడుకలు ఈ ఈ వేదిక మీదకి మీ అందరి కరతాళ మధ్య ముఖ్య అతిథిగా ప్రేమగా ఆహ్వానించుకుందాం డాక్టర్ జేపీ గారు, జయప్రకాష్ నారాయణ గారు. జేపీ అన్న రెండు అక్షరాలు ఇండియా అన్న మూడు అక్షరాలకి ఎంత పాపులారిటీ ఉందో అంత ఉంది. దానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక మన కరతాళ ధ్వనులతో ఆ కళాకారుని మనం అభినందిద్దాం. జయంతి తే సుకృతినో రససిద్ధ జనేష్ జ్ఞానికి గంగా బహాతే చలో. జ్ఞానం ఒక తరం నుంచి మరో తరానికి అందాలి, ఆరోగ్యం కూడా అందరికీ అందాలి. అలాంటి ఆరోగ్య జ్యోతిని వెలిగిస్తున్నారు వైద్య జ్యోతిషులు. సేవా స్వర్ణకాంతులు వెదజల్లుతున్న ప్లాస్టిక్ కవర్ తీసేయండి సార్. అమ్మా. జీవనా జీవన అమృతోత్సవాన్ని అందించిన డాక్టర్ వైఎస్ఎన్ మూర్తి గారు ఆత్మీయ సత్కారం అందుకుంటున్న సందర్భం ఇది.
సార్ ఎక్కడ చూడండి సార్, ఎక్కడ చూడండి మేడం, మేడం సార్ నిల్చోండి సార్, నిల్చోండి నిల్చోండి సార్. కుమార్ ఎన్నికి రా మేడం, మీరు ఇంకా ఎన్ని ఎన్నికి జరగండి. Right, okay sir. Madam ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి మేడం, చూడండి
Incoming voice call from plus nine one nine one five four six five.
madam.
గుంటలో ఉంటాము. నవోదయ హాస్పిటల్కి మేడం గారు వచ్చేవాళ్ళు. అప్పుడు నేను సెకండ్ అబ్బాయిని ప్రెగ్నెంట్గా ఉన్నాను. జనరల్ చెకప్కి మేడం గారి దగ్గరికి వెళ్ళాను. యాక్చువల్గా ఎందుకు వెళ్ళామంటే మాకు ఆ ప్రెగ్నెన్సీ వద్దనుకున్నాం.
వాళ్ళు వెనక్కి రా.
అనే వైద్య ప్రముఖుడి యొక్క ప్రముఖులు ప్రజ్ఞుడు అయినటువంటి వ్యక్తి పురస్కారం తీసుకోవటం చాలా చాలా సంతోషకరం.
అన్నా, నువ్వు సెట్ అవ్వు, నాకు జరపకు, నువ్వు సెట్ అవ్వు. అంటే సెకండ్
బీసీ రాయ్ వెస్ట్ బెంగాల్ ద్వితీయ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, ప్రథమ ముఖ్యమంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు దాకా, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారతరత్న పురస్కారం పొందారు. ఆయన జయప్రకాష్ నారాయణ్ ఒక విధంగా విద్యార్థి దశ నుంచి ప్రముఖుడిగా ఎదగటం కూడా చూసిన వాడిలో నేను ఒకటి. వారి నుంచి ఈనాడు బీసీ రాయ్ పురస్కారం పొందటం అత్యంత సంతోషం.
ఆయన వెళ్ళిపోతాడు. ఇదాలే.
శ్రీరంగంగా జూలై ఒకటో తారీఖు ప్రముఖంగా.
చేస్తున్నాం కదా, చెప్పినట్టు అందరూ విన్నారు కదా. ఒక ఇండివిజువల్ సర్జరీ అయితే సర్జరీ అదే ఉంది, మెడిసిన్ అయితే మెడిసిన్ అదే ఉంది. ఈయన ఇటు మెడిసిన్ ఇటు సర్జరీ చేసి తర్వాత మీరు విన్నారు మ్యాథమెటిక్స్ కూడా చేశారు. అట్లాంటి ఆయన ఇటు తన వృత్తి చేసుకుంటూ కూడా చీఫ్ మినిస్టర్ అవటం రెండుసార్లు అవటం చాలా చాలా మంచి మంచి వాళ్ళు వీటిని తీసుకొచ్చారు. అందుకని గవర్నమెంట్ కూడా రియలైజ్ అయింది.
ఆయనకు భారతరత్న అవార్డు భారతరత్న అవార్డు డైరెక్టర్ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి
ఎస్ ఇంత బిజీ
Turn left onto Sultan Bazar Junction Road, Sultan Bazar Ramkot Main Road.
madam start చేస్తున్నారు లేదు టైం లేదు.
మామిడాల శ్రీదేవి సంకీర్తన ఆరాధన సంస్థ అని మేము ఆ, మా సంస్థలో thirty five to forty members ఉన్నామండి. మేమందరము
ఎస్
అన్నమాచార్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు, త్యాగరాజ ఉత్సవ సాంప్రదాయ కీర్తనలు పాడుతూ ఉంటాము.
మేడం, ఈరోజు ఇంత గొప్ప వ్యక్తి బిఎస్ రామ గారి పేరుతో ఆ బహుమతి అందుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. భారతి గారు చేసే సేవలను చూసి తను పిలవగానే మేము వచ్చాము. వచ్చినందుకు మాకు ఇలా చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎలాంటి సేవలు చేస్తూ వస్తారు ఇప్పటి వరకు?
మేము కూడా మాకు చేతనైనంత వరకు.
ఎవరిని కోల్పోయారు. ఎందుకంటే లిటిగేషన్ ఎక్కువైపోయింది కాబట్టి.
Turn left onto Sultan Bazar Junction Road, Sultan Bazar Ramkot Main Road.
కానీ అది అర్థం చేసుకోవాలి patient. Doctor దగ్గరికి వచ్చిన ప్రతి పేషెంట్ బాగా అయ్యి వెళ్ళిపోతారని ఎవరు హామీ ఇవ్వలేరు. కాబట్టి ఇది వాళ్ళ యొక్క పరిధిలో వాళ్ళు ఎంత చేయగలరో అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి, ఏ డాక్టర్ కూడా పేషెంట్కి ఏదో నష్టం కలగాలని ఎప్పుడు చెయ్యరు. అది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి.